హాయ్, హలో, నమస్తే, అందరూ బాగున్నారు కదా? Welcome to Naru Cooking Zone. ఈరోజు ఒక వెరైటీ డిష్ Chicken Noodles. మీ అందరికీ ఎంతో ఇష్టమైన నూడిల్స్ విత్ చికెన్తో. బయటను కొనుక్కుంటే బోల్డు డబ్బులు అయితే వేస్ట్ అవుతాయి. అదే మన చేతులతో మన ఇంట్లో తయారు చేసుకొని మన పిల్లలకి అలాగే మనందరం కలిపి తింటే చాలా బాగుంటుంది, ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, బలానికి బలము, అన్నీ కూడా మన దగ్గర ఉండి మంచిగా కదా వాడతాం కాబట్టి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళు పెట్టి మీరు కూడా ఎంజాయ్ చేయండి. మంచి నూడిల్స్. ఇంక ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదాం. ముందుగా హక్కా నూడిల్స్ తీసుకోవాలి. దాన్ని బాయిల్ చేయడానికి ఒక ప్యాన్ పెట్టి ప్యాన్లో హాఫ్ వాటర్ పోసాను, ఒక గ్లాసు. నూడిల్స్ ఒకదానికొకటి అంటుకోకుండా ఉండాలంటే ఆ వాటర్లోనే కొంచెం ఆయిల్ వేసి మరబెట్టాలి. నేను హక్కా నూడిల్స్ తీసుకున్నాను. అలా చిదిమేసి మనం మరుగుతున్న వాటర్లో వేసి బాగా కుక్ అవనివ్వాలి. మరీ మెత్తగా వద్దండి, ఒక 3/4 బాగా కుక్ అయిన తర్వాత స్టెయిన్ చేసి పక్కన పెట్టుకోండి నూడిల్స్. ఇలా స్టెయిన్ చేసుకున్న నూడిల్స్ పక్కన పెట్టుకొని నేను ఒక పావు కేజీ చికెను బోన్లెస్సే చిన్న చిన్న పీసులుగా కట్ చేసి ఒక బౌల్లో తీసుకున్నాను. అందులో ఒక స్పూను రెడ్ చిల్లీ పౌడర్, ఒక స్పూను ధనియా పౌడర్, ఒక స్పూను చికెన్ మసాలా పౌడర్, ఒక స్పూను గరం మసాలా పౌడర్, అలాగే ఒక స్పూను జీరా పౌడర్ కూడా వేసి రుచికి సరిపడే సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కూడా ఈ చికెన్ ముక్కలకి దగ్గరికి మొత్తం బాగా పట్టేదాకా బాగా కలపాలి. ఇలాగా ఈ ముక్కల్ని మళ్ళీ ఎనదర్ ఇంకో ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని మరీ డీప్ ఫ్రై కాదు, మరీ షాడో ఫ్రై కాదు, ఆ ఆయిల్లోని కొంచెం కొంచెం పీసెస్ ఈ చికెన్ ముక్కలు వేసి బాగా పచ్చివాసన అది పోయేదాకా 75% దాకా బాగా వేపేసుకోండి. ఇంకా ఈ చికెను ఈ నూనెలోనే అలా వేపడం ద్వారా బాగా వేగి చికెన్ మన నూడిల్స్తో తినడానికి అయితే బాగుంటుంది. ఇంక నూడిల్స్ ఎక్కువసేపు అయితే వేపము, ఆటోమేటిక్గా ఇందులోనే బాగా కుక్ అయిపోద్ది. ఒక 80-90% దాకా ఇవి వేపితే చికెన్ ఆటోమేటిక్గా కుక్ అయిపోద్ది. ఇలా వేపిన దాన్ని మళ్ళీ ఇంకో ప్లేట్లోకి ఆ ఆయిల్లో నుంచి తీసుకొని పక్కన పెట్టుకోండి. అలా మనం ఎంతైతే చికెన్ తీసుకున్నామో అంత చికెన్ కూడా ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా, పచ్చివాసన అంతా పోయేదాకా సేమ్ అదే ఆయిల్లోని బాగా ఫ్రై చేసి ఆ ప్లేట్లో తీసి పక్కనైతే ఉంచుకోండి. చికెన్ కూడా ఆల్మోస్ట్ పక్కన పెట్టుకున్నాక మళ్ళీ సేమ్ అదే ప్యాన్లో ఆయిల్ ఉంది కదా, ఆయిల్లోని సన్నగా తరిగిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా వేపండి. బాగా ఇలాగా అందులోనే నూడిల్స్ కూడా మనం వేసుకుంటాం. ఇదైతే ఐరన్ పెనం అండి, దాంట్లోనే నూడిల్స్ చేస్తున్నాను. అందులోనే ఒక 2 లేదా 3 పచ్చిమిర్చి సన్నంగా ఉన్నవి అవి కూడా వేసి కొంచెం వేపండి. బాగా ఇలాగా స్టార్చ్ చేయాలన్నమాట. ఇక నుంచి వీడియో చూస్తున్న వారు, ఇప్పటి వరకు మా ఛానల్ చూస్తున్న వారు అందరూ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ కూడా చేయండి. బాగా వేగిన తర్వాత కొంచెం వెల్లుల్లి తొక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వెల్లుల్లి, అలాగే ఒక గుప్పుడు క్యారెట్ తురుము కూడా వేసుకోండి, బాగుంటుంది తినడానికి నూడిల్స్తో. వేసుకొని పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకోవాలి. అందులో కొంచెం కొత్తిమీర కూడా వేసి బాగా వేయించండి. ఇలా వేయించిన దాంట్లో మనం ముందుగా బాయిల్ చేసి పక్కన పెట్టి ఉంచాం కదా స్టెయిన్ చేసి నూడిల్స్, అది ఇలా విడివిడిగా తీసి చేత్తోనే కొంచెం కొంచెంగా ఇలాగా వేయండి. అప్పుడు దేని దానికి సపరేట్గా వస్తుంది. ఇలాగా వేళ్ళతో ఇలా ఇలా అనుకొని వేయడం ద్వారా నూడిల్స్ దేని దానికి సపరేట్గా ఉంటుంది. అలా ఒకసారి పడేస్తాను కూడా ముద్దలా ఉన్నాం. అందులోని కొంచెం ఒక స్పూను గ్రీన్ చిల్లీ, అలాగే ఒక స్పూను టమాటా సాస్. మీకు కావాలంటే ఇంకా వెనిగర్, సోయా సాస్ అవి కూడా వేసుకోవచ్చు. నేనైతే వాడలేదు, ఈ రెండే వేసానండి సాసులు. మరి ఎక్కువగా నేను వెనిగర్ అది యూజ్ చేయను. ఇలా వేసిన తర్వాత సాసులు మనం వేసిన నూడిల్స్ ఆ ఉల్లిపాయలు అన్నిటికీ కూడా బాగా వేగేలాగా టోస్ట్ చేయండి బాగా. ఇంకా ఉప్పు అయితే ఏం అవసరం లేదు, మనం ఆల్రెడీ చికెన్లో ఉప్పు కారం అన్నీ వేసాము, కారం అయితే ఏం అవసరం లేదు. ఒకవేళ మీరు కారం ఎక్కువ తింటానంటే వేసుకోవచ్చు. తర్వాత మనం ముందుగా టోస్ట్ చేసిన చికెన్ కూడా వేసి బాగా టోస్ట్ చేయండి. బై the by దీనికి ఎగ్ కూడా వేస్తే చాలా బాగుంటుంది, కానీ ఎగ్ ఇందులో వేయలేదు. నేను ఎగ్ అయితే సపరేట్గా చేస్తున్నాను, అది చూపిస్తాను. అలా సపరేట్ చేసి వేయడం వల్ల ఎగ్ దేని దానికి పొడి పొడిగా ఉంటుంది. ఇక మనం వేసిన ఈ చికెన్ బాగా ఇలాగా నూడిల్స్ బాగా పట్టేదాకా, ఉప్పు ఆ కారం అవి సాసెస్ అన్నీ బాగా పట్టేదాకా ఇలా వేపుతూ ఉండండి సిమ్లో పెట్టి. బాగా మొత్తం మసాలా అంతా కూడా నూడిల్స్కి అదే ఇంకిపోయి బాగా పట్టింది కదా. మనం ఒక 2 ఎగ్స్ ప్యాన్ మీద పెట్టి ఇలాగ ఆమ్లెట్లా వేయండి. అందులోని కొంచెం కారం వేసి ఇలా సపరేట్గా కలపడం వల్ల ఇలా పెద్ద పెద్ద పీసులుగా ఉండి ఎగ్ తిన్నాము అనే ఫీలింగ్ అయితే ఉంటుంది. నూడిల్స్లో మనం డైరెక్ట్గా వేసేస్తే కొండ కొండ అయిపోయి అంటుకుపోద్ది అనమాట. అందుకే నేను ఇలా సపరేట్గా దాన్ని ఫ్రై చేసి నూడిల్స్లో కలిపాను. ఇది 90% కుక్ అయ్యాక ఇప్పుడు ఇందులో వేసుకొని ఇప్పుడు ఈ ఎగ్ కూడా బాగా టాస్ చేసుకోవాలి నూడిల్స్ మొత్తం ఇంకిలాగా. ఆ నూడిల్స్లో నుంచి ఆ ఎగ్ ముక్కలు బాగా దొరుకుతూ ఉంటాయి, పిల్లలు తినడానికి అయితే ఇష్టపడతారు. ఇంతేనండి, మన Chicken Noodles అయితే ready with double egg noodles. షాప్లో కనుకుంటే దగ్గర 300 ఛార్జ్ చేస్తారు. మనం సింపుల్గా చేసుకున్నాం, చాలా ఎమ్మీ ఎమ్మీగా, తక్కువ సాసులు యూస్ చేసాము, అన్ని రకాల వెరైటీస్ ఏమి వేయకుండా నీట్గా చేసుకున్నాం. ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నూడిల్స్ అయితే చాలా బాగా వచ్చింది, సూపర్గా వచ్చింది. మా పిల్లలు అయితే నాకు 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 అని కొట్టుకొని అయితే తిన్నారు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో మీ పిల్లలకి పెట్టి మీరు కూడా తిని ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి.
Thank you for watching. Bye bye.